అందరికీ నమస్తే. బీహార్లో congress కూటమి ఘోరంగా ఓడిపోవడానికి రేవంత్ రెడ్డి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి తెలంగాణలో తీసుకున్న ఆ 4 నిర్ణయాల వల్ల congress కూటమి బీహార్లో అసలు నామరూపాలు లేకుండా చాలా తక్కువ సీట్లకు పరిమితమైంది. ఆ 4 నిర్ణయాలు ఏంటంటే, మన తెలంగాణలో 4 నెలల క్రితము పటాన్ చెరువులో కెమికల్ ఫ్యాక్టరీ బ్లాస్ట్ కావడం జరిగింది. ఆ బ్లాస్ట్లో మొత్తం 20 మంది చనిపోవడం జరిగింది. ఆ 20 మందిలో 18 మంది బీహారీలే ఉన్నారు. అక్కడ కొంతమంది గాయాలతో ఉన్న వాళ్ళని కూడా అక్కడ ఎక్కడ అంబులెన్స్ కూడా రాలేదంట. ఎసుంటి వాళ్ళని హాస్పిటల్కు తీసుకుపోవడానికి ఎసుంటి సౌకర్యం కూడా లేదని అక్కడ బీహారీలు కొంతమంది ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరికి 40 లక్షలు చొప్పున రేవంత్ రెడ్డి ఇస్తానని వాగ్దానం చేసిండు. తన నోటి నుంచే చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి ఎక్కడ కూడా ఆ డబ్బులు ఇవ్వలేదు. దాంతో బీహారీలు మొత్తం భయంకరంగా ధర్నాలు చేసిండ్రు. అదేవిధంగా అక్కడికి వచ్చిన పోలీసులన్నీ కూడా వీళ్ళు బీహారీలు దాడులు చేయడం జరిగింది. మా వ్యక్తులు, మా వాళ్ళ స్నేహితులు కానీ వాళ్ళ బంధువులు కానీ అందరూ ఒకటే దగ్గర పనిచేస్తారు. వాళ్ళంతా చనిపోయినా కూడా ఎక్కడ పట్టించుకోలేదని పోలీసులు వస్తే వాళ్ళపై కూడా దాడులు చేయడం జరిగింది. ఇదొక కారణము. అదేవిధంగా రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో congress పార్టీ లేకుంటే ముస్లింలకు గౌరవం ఉండదు, ముస్లింలే ఉండరనే విధంగా ఒక వ్యంగ్యంగా మాట్లాడిండు. ఈ మాట ప్రతి ఒక్క ముస్లింకు కూడా నచ్చలేదు. ఎందుకంటే congress మన దేశంలో ఉండి ఒక 120 సంవత్సరాల నుంచి ఉంది. కానీ ముస్లింలు మన దేశంలో ఉండబట్టి 1000 సంవత్సరాలకు పైన నుంచి మన దేశంలో ఉంటుండ్రు. అసంటప్పుడు congress లేకుంటే మేమెందుకు ఉండమని ఒక జెలసీగా ముస్లింలు మొత్తం ఒక జెలసీగా భావించడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి ఈ మాటలు కూడా congress లేకుంటే ముస్లింలు ఉండరు, ఆ మాటలు కూడా హిందీలో మాట్లాడడం జరిగింది. దీంతో ఆ హిందీ ఇప్పుడు బీహారీలో కూడా హిందీ మాట్లాడతారు కాబట్టి ఈ వీడియోలు బాగా వైరల్ అయినాయి. ఇది చాలా వరకు ఇక్కడ తెలియదు కానీ ఈ వీడియోలు మొత్తం చాలా వైరల్ అయినాయి అక్కడ. అదేవిధంగా ఇంకొక కారణము హైడ్రా. ఇక్కడ congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత మంది నిరుపేదల ఇండ్లు కూల్చిందో అది అందరికీ తెలుసు. అది ఎందుకు కూల్చిందో ఇప్పటి వరకు మూసీ నది ప్రక్షాళన అని చెప్పిండ్రు కానీ ఇప్పటి వరకు కూడా ఇక్కడ ప్రక్షాళన జరగలేదు. కానీ హైడ్రా వల్ల నిరుపేదల ఇండ్లు మాత్రం కూల్చడం జరిగింది. కేవలం ఇన్కన్వెక్షన్, అది ఒక రేకుల షెడ్డు, దాన్ని ముందు కూల్చేసి తర్వాత మొత్తము నిరుపేదలే కూల్చేసిండ్రు. దీనితో అనుకోకుండా అక్కడ గనక congress కూటమి వస్తే ఇస్తుంటే హైడ్రా కూడా వస్తుందేమని వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలు కూడా భయపడ్డారంట. అదేవిధంగా హర్యానాలో ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా మీ congress గనక ఇక్కడ అధికారంలోకి వస్తే ఇక్కడ హైడ్రా కొనసాగిస్తుంది, పేదల ఇల్లు మొత్తం కూల్చేస్తుందని అక్కడ బీజేపీ నాయకులు బాగా ప్రచారం చేసినారు. దానివల్ల కూడా బీహారీలో ఈ హైడ్రా కనుక congress అధికారంలోకి వస్తే హైడ్రా కొనసాగిస్తుందేమో తెలంగాణలో. మనం నేషనల్ వైజ్గా ఈ న్యూస్ మొత్తం బాగా స్ప్రెడ్ అయిపోయింది. వాళ్ళ ఏడుపులు, వాళ్ళ ఆర్తనాదాలు, అసలు కట్టుకున్న ఇండ్లని ఏ విధంగా కూల్చేస్తారని మొత్తం దేశం మొత్తము ప్రచారమైంది. ఇంకొక కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి అసలు బీహారీలను ఏ విధంగా తిట్టిండంటే వాళ్ళని ఒక చీడ పురుగులాగా మాట్లాడిండు. మీకు అసలు సామాజికంగా ఏ విధంగా ఉండాలనో మీకు నాగరికత కూడా లేదని ఒక హీనంగా ఒక బీహారీలని ఏ ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా తిట్టలేదు. అసొంటి మాటలు రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మీకు అసలు ఎంత గలీజ్గా ఉంటారంటే అంత గలీజ్గా ఉంటారు అనే వార్డుతో మాట్లాడడం జరిగింది. దీనితో బీహారీలకు congress మీద విరక్తి పుట్టింది. ఈ కారణం చేతనే స్టాలిన్ని పిలవడం జరిగింది ఎక్కడ ప్రచారానికి, కానీ రేవంత్ రెడ్డిని మాత్రం ఎక్కడ పిలవలేదు. అయినా కూడా బీహారీలు వాళ్ళు కూడా ఇప్పుడు అభివృద్ధి చెందిరు, మొత్తం సోషల్ మీడియా అయింది. రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానాలు మొత్తము congressకు ముఖ్యంగా వెన్నుదన్నుగా ముస్లింలు ఉండేవాళ్ళు. ముస్లింలలో కూడా 50% చీలిపోయిందట. ఈ ముస్లింలని ఈ విధంగా congress అధికారంలో ఉంటేనే మీకు వాల్యూ ఉంటుందనే ఒక తక్కువ చేసి మాట్లాడిన కారణంగా అది కూడా హిందీలో మాట్లాడిండు, అది మొత్తం బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఈ రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయాలు బీహార్లో congress కూటమికి అంత ఘోరంగా ఓడిపోవడానికి చాలా ముఖ్య కారణం.